స్టాక్‌మార్కెట్లు కొత్త మైలురాళ్లను తాకాయి. సెన్సెక్స్ తొలిసారి ఎనభై వేల మార్కును దాటింది. మరింత సమాచారం స్టాక్ మార్కెట్ నిపుణులు సతీష్ కంతేటి గారిని అడిగి తెలుసుకుందాం. సతీష్ కంతేటి గారు, సెన్సెక్స్ తొలిసారి ఎనభై వేల పాయింట్ల బెంచ్ను తాకింది కదా, కారణాలేమిటి మీరు అంచనా వేస్తున్నారు?
అంటే తొలిసారి ఎయిటీ థౌజండ్ దాటం అంటే ఇప్పుడు మార్కెట్స్ మనం చూస్తే కనుక మన దేశంలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, యూరోప్లో కానివ్వండి, జపాన్లో కానివ్వండి, అన్ని ఆల్ టైమ్ హై దగ్గరలో ఉన్నాయి. సో టు అన్ ఎక్స్టెంట్ గత కొన్ని సంవత్సరాలుగా మన దగ్గర కార్పొరేట్ సంస్థల పనితీరు మెరుగ్గా ఉండటంతో పాటు గ్లోబల్ గా లిక్విడిటీ ఎక్కువ ఉండటం వల్ల, ఫైనాన్షియల్ మార్కెట్ లో పెట్టుబడులు ఎక్కువ అవటం వల్ల ఈ న్యూ హైస్ ని మార్కెట్ టచ్ అవుతుంది అన్నది మన వ్యూ అండి.
సతీష్ గారు, మార్కెట్లలో లాభాలు భవిష్యత్తులో కొనసాగుతాయా?
అంటే ఇప్పుడు లాస్ట్ కోవిడ్ తర్వాత మనం చూసిన ర్యాలీ తర్వాత ఇప్పుడు లాభాలు యాంటిసిపేట్ చేయటం కొద్దిగా తక్కువ లాభాలను యాంటిసిపేట్ చేయాలి. ఎందుకంటే గణనీయంగా ప్రైజెస్ పెరిగాయి కాబట్టి స్టాక్ మార్కెట్ లో ముందులాగా అక్రాస్ the board ఆపర్చునిటీలు కన్నా కొద్దిగా స్టాక్ స్పెసిఫిక్ ఆపర్చునిటీలు కొన్ని సెక్టర్లు మొన్న ఏదైతే సెక్టర్లు ఎక్కువ పెరగలేదో లైక్ బ్యాంకింగ్ రంగం కానీ ఇట్లాంటి కొన్ని రంగాల్లో ఆపర్చునిటీలు ఉన్నాయి. కానీ అక్రాస్ the board మనకి ప్రైజెస్ అంత అట్రాక్టివ్ గా లేవు. సో లాభాలు ఉంటాయి కానీ సెలెక్టివ్ గా కొన్ని సెక్టర్స్ అండ్ స్టాక్స్ ఏదైతే ఇంకా రిలేటివ్లీ అట్రాక్టివ్ ప్రైస్ లో ఉన్నాయో, so to an extent limited opportunities ఉన్నాయి అన్నది మన వ్యూ అండి.
ఓకే సతీష్ గారు, అసలు మదుపరులకు మీరిచ్చే సూచనలేంటి?
అంటే ఇప్పుడు మార్కెట్ హై రేట్ లో ఉన్నప్పుడు, అంటే స్టాక్ మార్కెట్ లో కానీ రియల్ ఎస్టేట్ లో కానీ ఎప్పుడన్నా ఆ పర్టికులర్ మార్కెట్ హై రేట్ లో ఉన్నప్పుడు ఎక్కువ జాగ్రత్త వహించాలి. ఇన్ టర్మ్స్ ఆఫ్ స్పెక్యులేటివ్ కంపెనీలు, బాగా పెరిగిన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టకుండా అంత కొద్దిగా ఫండమెంటల్స్ బాగున్న కంపెనీల్లో ఎక్కువ పెట్టుబడులు పెడితే కనుక సెలెక్టివ్ ఆపర్చునిటీలు అడ్వాంటేజ్ తీసుకోవాలన్నది మన సూచన అండి.
ఓకే, ధన్యవాదాలు సతీష్ గారు.